నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీలో పెన్షన్లు అందుకున్న వారు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా దివ్యాంగులు కానీ వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో అనర్హులను గుర్తించనున్నారు. వివరాలేకి వెళితే దివ్యాంగుల పెన్షనర్లలో అనర్హులను తొలగించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. అంధత్వం, వినికిడి లోపం, కాళ్ళు చేతులు దెబ్బతినడంతో 6,000 పెన్షన్ పొందుతూ ఉన్న వారికి 1-2 రోజుల్లో పరీక్షలు చేసి అనర్హులను తొలగించనుంది. రాష్ట్రంలోని సుమారు 7 లక్షల మంది లబ్ధిదారులలో 40% మంది అనర్హులు ఉండవచ్చని చెప్పి అంచనా. అవయవాలు బాగా ఉన్నా సరే ఫేక్ సర్టిఫికెట్లతో ఇన్నాళ్ళు డబ్బు తీసుకున్న వారి పెన్షన్ కట్టు కానుంది. చాలా మంది మనం చూసుకుంటే అవినీతి ద్వారా లంచాలు ఇచ్చేసి సర్టిఫికెట్లు పొంది అధర్మ మార్గాల ద్వారా మనం చూసుకుంటే పెన్షన్ పొందుతూ ఉన్నారు. అలా పెన్షన్ తీసుకునే వారి సంఖ్య 40% ఉందని చెప్పేసి 40% మంది పెన్షన్లు తొలగిస్తామని చెప్పేసి దానికి ముందు వాళ్ళకైతే వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. వైద్య పరీక్షలు నిర్వహించి నిజంగా వీరికి కళ్ళు కనపడడం లేదా, చెవుడు ఉందా, లేకపోతే వాళ్లకు నిజంగా కాళ్ళు చేతులు బాగలేవా అని చేసేసి ప్రత్యేకంగా వాళ్ళు పరిశీలించి అనర్హులను తొలగించనున్నారు. అలాగే దీనిపైన కొంతమంది అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కావాలనే ప్రభుత్వం ఇలాగా పెన్షన్లు తొలగిస్తూ ఉందని చెప్పేసి, పెన్షన్లు తొలగిస్తే మా యొక్క పరిస్థితి ఏమిటని చెప్పేసి కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.